హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు మిషన్ స్టూడియోలు. ఇవాళ స్టూడియోలో మీకు ఏం చేస్తానంటే నేను చెప్పిన గేర్ బాక్స్ అయితే వీడియో తీస్తాను, కానీ రాత్రి 10 అయింది అది వచ్చేలేకి, ఇంకప్పుడు వీడియో తీయలేకపోయాను. అలాగే ఈరోజు ఒక నలుగురిని పెట్టాము, ఎందుకంటే నిన్న బీచ్ని అని జారేసి కొట్టాలి కాబట్టి. ఇదిగోండి మేము అన్ని ఫ్యాన్లన్నీ జారేసేది కూడా ఇదిగోండి, ఇంకా 4 ఉన్నట్టుండే, అవి కూడా తీసుకొస్తారు. ఇంకో నేను సైకిల్ చూడండి, నా సైకిల్ చూడండి. నేను సైకిల్ మీద ఒక మోటార్ ఒకటే గేర్ బాక్స్ ఒకటి తీసుకొస్తాను. ఇప్పుడు నేను 16 అంటే 8 గేర్ బాక్స్ 8 మోటార్లు తీసుకొచ్చాను. ఇదిగోండి ఒక జత. ఇప్పుడు ఈ జత ఇగో ఆ ప్యాన్ మీద కూర్చోబెట్టాలి. ఇగో మధ్యలో గ్యాప్ కనపడుతుంది కదా, ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ఇగో ఇగో ఇక్కడ ఈ గ్యాప్లో కూర్చోబెట్టాలి పైన. తర్వాత దాంట్లో గేరాలు కూడా పోస్తారండి, నేను వీడియో కూడా పెడతాను. అలాగే మన charuvulu మొత్తం 1 2 3 4 ఒక 6 చెరువుల దాకా లెగిసినాయి. ఎందుకంటే కాలువ ఎక్కువ నీళ్ళు కాలువలో ఇంకా ఒక మోటార్ ఆడుతుంది కాబట్టి లేట్ అవుతుంది. అలాగే 2 రోజులు నీళ్ళు కూడా రావట్లేదు కాబట్టి బోర్ల మీదే లేపుకొస్తున్నాం. ఇదిగోండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మనం చాలా కష్టపడుతున్నాం. ఉదయాన్నే కదా సూర్యుడు వచ్చేసాడు. వీటిలో నా 2 2 ఫ్యాన్లు లెక్కన కొట్టాం ఫ్రెండ్స్ నిన్న. ఇవాళ అయితే ఇప్పుడు వీటిలో 4 4 ఫ్యాన్లు కొట్టాల్సిందే. ఇదిగోండి ఇదిగోండి అక్కడ తెల్లగా కనపడుతుంది కదా ఆ ఫ్యాన్ కాడ, అక్కడ ఒక ఫ్యాన్ ఒక అంటే ఆపోజిట్ కొట్టాం. తర్వాత ఇవి కూడా ఆపోజిట్ కొట్టాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చాలా కష్టపడుతాను. Okay bye. మనం మీకు నచ్చిన అయ్యప్ప స్వామి యానిమేషన్ మూవీ ఎపిసోడ్ పెట్టాను, ఒకటి పెట్టాను, బాగానే ఉంది. రెండోది కూడా పెట్టాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay bye. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి. Okay bye.